మనోహరి చెంబాతో ఇలా అంటుంటుంది, ఇప్పుడు బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువుని విడుదల చేసే బాంబ్ని లోపట వేసి వెళ్ళిపోతాడు. ఇక ఆ విషవాయువు పిలవగానే బాగి చచ్చిపోతుంది అని చెప్పగానే చెంబా షాక్ అవుతుంది. ఇంటి ముందు ఒక సుమో వచ్చి వాగుతుంది. అందులో నుండి బ్లాక్ మ్యాన్ కిందికి దిగుతాడు. అమర్ జాగింగ్ చేయడానికి వెళ్ళిపోతాడు. ఆ బాగి అంజుతో మాట్లాడుతూ హాల్లో కూర్చుంటుంది. అప్పుడే బ్లాక్ మ్యాన్ గుమ్మం దగ్గరికి వచ్చి ఆ బాంబ్ని వెలిగించి లోపటికి విసిరేసి తలుపులని క్లోజ్ చేస్తాడు. అక్కడ ఏం పడిందా అని బాగి చూస్తుంది. ఇంతలోపే బాంబ్ పేలుతుంది. దాంతో ఇద్దరు అంజు బాగి ఇద్దరు చెవులు మూసుకుంటారు. మనోహరి చెంబా ఇద్దరు ఆ విషవాయువుని పీల్చకుండా ఫేసెస్కి మిషన్ లాంటిది పెట్టుకుంటారు. పొగ ఎక్కువగా అవ్వడంతో అంజు ఆ పొగ పీల్చకుండా బాగి తన కొంగుని అంజు ముఖానికి అడ్డం పెడుతుంది. పొగ ఎక్కువ అవ్వడంతో బాగీకి ఊపిరాడదు. మనోహరి బాగి అవస్థని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. జాగింగ్ చేస్తూ అమర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక ఆ బాగి అంజుని నువ్వు పారిపో అంజు అని అంటూ అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. మనోహరి అది చూసి సంబరపడిపోతూ ఉంటుంది. బాగిని ప్రాణాలతో అమర్ రక్షించుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.